తిరుపతి స్థానిక తుడా ఇందిరా మైదానంలో ఈ నెల ఇరవై ఆరో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కృష్ణాష్టమి వేడుకలు తిరుపతిలో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆ సంఘ సభ్యులు రాజేష్ యాదవ్, అన్న అనితా యాదవ్, శంకర్ యాదవ్ తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీకృష్ణుని జన్మస్థలమైన ద్వారకాలోని మధుర ఆలయ నమూనాను సినీ తరహాలో భారీ సెట్టింగ్ ఏర్పాటు చేసి తిరుపతి ప్రజలకు కనువిందు చేయనున్నామన్నారు. కృష్ణనామ భగవద్గీత పారాయణం, పాదయాత్ర, అన్నప్రసాదాలు వితరణ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, సాయంత్రం పలు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా తిరుపతిలోని ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల చిన్నపిల్లలు రాధాకృష్ణుడి వేషధారణతో రావాల్సిందని పిలుపునిచ్చారు. సాయంత్రం ఉట్టి మహోత్సవం నాలుగున్నర గంటలకు ఏర్పాటు చేస్తున్నామని, ఈ మహోత్సవంలో పాల్గొన్న చిన్నపిల్లలకు మూడు గ్రాముల ఉంగరాన్ని బహుకరిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సీను యాదవ్, కృష్ణ యాదవ్, ఉదయ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శంకర్ యాదవ్, సీను యాదవ్, రాజేష్ యాదవ్.
తీద్దామా?
ముఖ్య కారణం ఏటా శ్రీకృష్ణ జన్మాష్టమి అన్ని దగ్గరలో జరుగుతూ ఉంటుంది. పల్లెల్లో చేసుకునే విధంగా పట్టణాల్లో జరుపుకోవడం లేదు కాబట్టి తిరుపతిలో ఈసారి అంగరంగ వైభవంగా చేయాలని శ్రీకృష్ణ జన్మాష్టమి కమిటీ, యువ కమిటీ నిర్ణయించుకునింది. ఇందులో భాగంగా ఇక్కడ ప్రాముఖ్యత ఏముందంటే శ్రీకృష్ణాష్టమి చేయడానికి, జన్మాష్టమి చేయడానికి శ్రీకృష్ణుడు జన్మించినటువంటి ద్వారకలోని మధుర గుడి సెట్టింగు వేసి అందరినీ ద్వారకకి ఏ విధంగా అయితే వెళ్ళి శ్రీకృష్ణుని దర్శించుకుంటారో ఆ విధంగా ఆ ఫీల్ కలిగే విధంగా సెట్టింగ్ అంతా కూడా సినిమా దీనిలాగా చేయడం జరిగింది ఇందిరా మైదానంలో. అదేవిధంగా ఉట్టి ఉత్సవం ఉంటుంది, ఉట్టి మహోత్సవము. ఈ ఉట్టి మహోత్సవానికి చిన్నపిల్లలు ఆరు సంవత్సరాల నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరాల లోపు వాళ్ళు శ్రీకృష్ణుడి ధారణలో, అదేవిధంగా రాధా శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే ఉంటారో వేషధారణలో రావాల్సిందిగా కోరుతున్నాం చిన్నపిల్లలందరినీ. ఆ ఉట్టి మహోత్సవంలో ఆ చిన్నపిల్లలకి ఉట్టి కొట్టిన వాళ్ళకి మూడు గ్రాములు ఉంగరం వాళ్ళకి శ్రీకృష్ణుడి ఉంగరము ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇలా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. కావున తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా వచ్చి వీక్షించవలసిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ముందుగా
ఆన్లో ఉంది, ఆన్లో ఉంది.
ముందుగా ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నా నమస్కారము.
శ్రీకృష్ణ జన్మాష్టమి యువ కమిటీ ఆధ్వర్యంలో ఈ మహోత్సవం జరుగుతున్నది. దీనికి తిరుపతి ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామాలు, మండలాలు అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సింది కోరుకుంటున్నాము. దీనిలో చాలా సారి సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. గంగపెట్టి, శివశక్తులు, జాట్లు, కోలాటము అని మరి ఎన్నో కార్యక్రమాలు కూడా మేము ఏర్పాటు చేశాము. దీనికి అందరూ ప్రజలందరూ వచ్చి జయప్రదంగా భక్తులందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
సెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ వరకు అన్ని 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 ప్రోగ్రామ్
అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతుంది. కానీ సూర్యప్రభ వాహనం టెన్ నుంచి ట్వెల్వ్ వరకు.
ట్వెల్వ్.
అన్న మీరు మాట్లాడండి సీను వాళ్ళు.
మనం
ఎక్కడ? జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. మనం తిరుపతి ప్రజలందరూ, ఇది పార్టీ అనో కులం అనో మతం అనో కాకుండా తిరుపతి పుర ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, పెద్దలు, పిల్లలు అందరూ వచ్చి శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుతున్న మా యువత తరపు నుంచి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా అన్ని టైమింగ్స్ చెప్తున్నామండి. ఉదయం ఏ ఏడు నుంచి ఎనిమిది గంటలు తొలి పూజ, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గొల్ల పూజ, సన్నిధి యాదవ పూజ, తొమ్మిది నుంచి పది గోపూజ, పది నుంచి పదకొండు గంటలకి గీతా పారాయణం, పది నుంచి పన్నెండు వరకు స్వామివారి రథయాత్ర, మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో అన్నప్రసాదం, సాయంత్రం నాలుగు నుంచి ఐదు ఉట్టి మహోత్సవము, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు. దీనికి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని జయప్రదం జయప్రదం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మన గోవిందరాజ స్వామి గుడి దగ్గర నుంచి బండ్ల వీధి, పెద్దకాపు వీధి, గంగమ్మ గుడి, ఇందిరా మైదానం వరకు సూర్యప్రభ వాహనం స్టార్ట్ అవుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ ర్యాలీగా వచ్చి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీకృష్ణ.
ఓం నమో వెంకటేశాయ. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి, అదేవిధంగా గోమాతకి, స్వామివారికి ఒక విడదీయరానిటువంటి అనుబంధం ఉంది. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో తిరుపతి ప్రజలకు గోమాతను అదేవిధంగా గోపూజను దగ్గర చేస్తూ శ్రీకృష్ణాష్టమి రోజున ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు గోపూజ కార్యక్రమం చేయ దలిచాము. ఇది సామూహికంగా జరుగుతుంది. ఒక రెండు గోవులు తీసుకొని వచ్చి గోమాత పూజ అక్కడ జరుగుతుండగా వచ్చినటువంటి భక్తులకి దాదాపు ఒక మూడు వందల నుంచి ఐదు వందల భక్తులు అని అనుకుంటున్నాం. ఆ ఐదు వందల మందికి కూడా గో ప్రతిమ అంటే గోమాత ప్రతిమ ఇచ్చి సామూహికంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి వాళ్ళని కూర్చొని పెట్టి స్వామి ఏ విధంగా అయితే గోపూజ చేస్తాడో వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు కానీ సామూహిక గోపూజ చేసిన తర్వాత ఆ ప్రతిమలను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క పూజ రూములో పెట్టుకునే విధంగా గోమాతను దగ్గర చేసే విధంగా గోపూజ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అదేవిధంగా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం ఊరేగింపుగా స్వామివారిని తీసుకురావడం ఇవన్నీ చేయదలిచాం. తిరుపతి ప్రజలు, స్వామివారి భక్తులు, శ్రీవారి సేవకులు అందరూ కూడా వచ్చి స్వామివారి వేడుకల్లో పాలు పంచుకొని స్వామివారి ఆశీర్వాదం పొందాలని చెప్పి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల కమిటీ ద్వారా వాళ్ళకి విన్నవించుకుంటూ నమో వెంకటేశాయ.
అదేరా.
జన్మాష్టమి ఇరవై ఆరు ఇందిరా మైదానంలో జరుగునున్నది. దీన్ని ఈ పండుగని తిరుపతి ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, జిల్లా ప్రజలందరూ తిరుపతి పక్క చూడాలని, తిరుపతి ప్రజలందరూ ఉనికిని చాటి చెప్పాలని కోరుకుంటున్నాం.